థాయ్‌లాండ్ కంబోడియా సరిహద్దుల్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. థాయ్‌లాండ్లోని ఓ హాస్పిటల్పై కంబోడియా రాకెట్ బాంబులతో వర్షం కురిపించింది. దీంతో పలువురు గాయపడ్డారు. కొన్ని రోజులుగా బార్డర్లో ఇరు దేశాల సైనికులు కాల్పులకు పాల్పడుతున్నారు. అయితే తాజాగా కంబోడియా రాకెట్ దాడులకు దిగింది. దీంతో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు నెలకొన్నాయి. కాంబోడియాతో ఉన్న ఈశాన్య బార్డర్ని ఇటీవల థాయ్‌లాండ్ మూసివేసింది. తమ అంబాసిడర్ని వెనక్కి రప్పిస్తున్నామని, కాంబోడియా దౌత్యవేత్తను పంపించేస్తున్నామని థాయ్ పేర్కొంది. బార్డర్ వద్ద జరిగిన ల్యాండ్ మైన్ బ్లాస్ట్లో థాయ్ సైనికులు గాయపడ్డారు. ఆ ఘటనకు వ్యతిరేకంగా థాయ్ ఈ నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో థాయ్‌లాండ్తో దౌత్యపరమైన సంబంధాలు తెంచుకుంటున్నట్లు కాంబోడియా ప్రకటించింది. బ్యాంకాక్లో ఉన్న ఎంబసీ సిబ్బందిని కూడా కాంబోడియా వెనక్కి రప్పించింది. థాయ్‌లాండ్ కంబోడియా సరిహద్దుల్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. థాయ్‌లాండ్లోని ఓ హాస్పిటల్పై కంబోడియా రాకెట్ బాంబులతో వర్షం కురిపించింది. దీంతో పలువురు అక్కడ గాయపడ్డారు. మనం చూడొచ్చు దానికి సంబంధించిన విజువల్స్ ని. థాయ్‌లాండ్లోని ఓ హాస్పిటల్పై కాంబోడియా రాకెట్లతో బాంబుల వర్షాన్ని కురిపించింది.
ลงลงหน้าเสาธงครับลงหน้าเสาธง